పెళ్ళాంపోరు. చంద్రయ్య రామయ్య గారి తోట పని చూసేవాడు. రామయ్య గారి తోటలో అన్ని రకాల కూరగాయలు పండేవి. చంద్రయ్య భార్య రంగమ్మ ఒకనాడు పొరుగింటి పుల్లమ్మ వడియాలు పెడుతూ ఉండటం చూసింది. తాను కూడా వడియాలు పెట్టాలని ఆమెకు అనిపించింది. గుమ్మడికాయ కొనాలంటే ఎంతో ఖరీదు. రామయ్య గారి తోటలో చాలా కాయలున్నాయి. అక్కడి నుంచి చీకటి మాటిన ఒక కాయ తెచ్చుకుంటే ఆయన చూడవచ్చాడా ఏమిటి? ఇలా అనుకుని రంగమ్మ తన మొగుడికి భోజనం పెడుతూ, నాకు వడియాలు తినాలనిపిస్తున్నది, రేపు చీకటితోనే లేచి వెళ్ళి రామయ్య గారి తోటలో నుంచి ఒక గుమ్మడికాయ కోసి బండిలో వేసుకుని రహస్యంగా ఇంటికి తీసుకురా, ఇంతలో రామయ్య గారి కొంప కూలిపోదులే అన్నది. నీకేమన్నా మతిపోయిందా? అలాంటి పాడు పనులు మా ఇంటా వంటా లేవు. ఇంతలో తొందరేమొచ్చింది? ఇంకా రామయ్య గారే గుమ్మడికాయ తినలేదు, వాటిని కోసినప్పుడు ఆయన రెండు నాకు ఈయనే ఇస్తాడు అన్నాడు చంద్రయ్య. రంగమ్మ కళ్ళు వత్తుకుని, నోరు తెరిచి అడిగినందుకు బాగా చెప్పావులే, ఒక్క కాయ భాగ్యానికి తోటంతా కోసిందాకా ఆగాల? నువ్వు చీకటి మాటున కాయ కోయటం రామయ్య గారు చూడొచ్చారా? ఒక్క కాయ కోసుకువస్తే ఏం కొంప మునుగుతుంది అన్నది. చంద్రయ్య ఎన్ని విధాలు చెప్పినా వెనక రంగమ్మ పంతం బట్టి చివరకు అతని చేత సరేనని అనిపించింది. చంద్రయ్య భోజనం చేసి నడుం వాల్చాడు. రంగమ్మ గోడ మీదుగా పక్క ఇంటి పుల్లమ్మను కేకపెట్టి పిలిచి, వడియాలకు ఎంత పప్పు నానబోయాలో దినా అని అడిగింది. కాయను బట్టి ఉంటుంది, ఇంతకు కాయేది అన్నది పుల్లమ్మ గోడ మీదుగా తొంగి చూస్తూ. రేపు చీకటితో ఆయన రామయ్య గారి తోట నుంచి తెస్తారు అని రంగమ్మ నోరు జారి అనేసి నాలుక కరుచుకుని పని ఉన్నదానిలాగా అడావుడిగా యువతలకు వచ్చేసింది. పుల్లమ్మకు సంగతి తెలిసిపోయింది. ఆమె ఉండబట్టలేక అప్పటికప్పుడే పనిగట్టుకుని రామయ్య గారి ఇంటికి వెళ్ళి సంగతి ఆయన భార్య చెవిన వేసి చక్కగా వచ్చేసింది. రామయ్య గారి భార్య రెచ్చిపోయి, ఎన్నాళ్ళు మన ఉప్పు తిని ఇంత ద్రోహం చేస్తాడా? వెంటనే ఆ చంద్రయ్యను పనిలో నుంచి తీసేయండి అని భర్తకు తాను పుల్లమ్మ ద్వారా విన్న సంగతంతా వివరంగా చెప్పింది. ఆయన నవ్వి, ఈ భాగ్యానికే వాణ్ణి పనిలో నుంచి తీసేయటమా? పాపం ఎన్నేళ్లుగానో నమ్మకంగా పనిచేస్తున్నాడు అన్నాడు. అదేం మాట, దొంగను నమ్మటమేమిటి? ఇవాళ ఇదయ్యింది, రేపు ఇంకోటవుతుంది, వాణ్ణి పని మాన్పించాల్సిందే అన్నది రామయ్య గారి భార్య. ఆయన మరి మాట్లాడలేదు. కానీ నిజం తెలుసుకుందామని అతను చీకటితోనే తోటకేసి వెళ్ళాడు.
తోట బయట తమ గూడు బండి సిద్ధంగా ఉండటం చూసి అతను ఒక చెట్టు చాటున నిలబడ్డాడు. కొద్దిసేపట్లోనే చంద్రయ్య తోట నుంచి ఒక గుమ్మడికాయ తెచ్చి బండిలో వేసి తెర అడ్డం కట్టి తోట తలుపు మూసి రావటానికి వెళ్ళాడు. ఆ సందులో రామయ్య చప్పున వచ్చి బండిలో తెర వెనక కూర్చున్నాడు. చంద్రయ్య ఉత్సాహంగా బండిని తన ఇంటికి తోలుకుపోయి గుమ్మడికాయను తీసుకుని లోపలికి పోదామని తెరను పక్కకు తీసేసరికి రామయ్య ఒళ్ళు విరుచుకుంటూ దిగి, ఈ గుమ్మడికాయను మా ఇంటికి చేర్చుతామని అనుకుంటే మీ ఇంటికి తెచ్చావేమిటి అని ఆశ్చర్యం నటిస్తూ అడిగాడు. రామయ్యను చూడగానే చంద్రయ్య పై ప్రాణాలు పైనే పోయాయి. తన దొంగతనం బయటపడిందని గ్రహించి అతను చేతులు జోడించి, తప్పైపోయిందయ్యా, మీకు చెప్పకుండా గుమ్మడికాయ కోసి తెచ్చుకున్నాను అన్నాడు భయపడుతూ. ఎన్నాళ్ళు నిన్ను పూర్తిగా నమ్మినందుకు ఇలా చేస్తావా అని రామయ్య అడిగాడు కోపం నటిస్తూ. చంద్రయ్య జరిగినదంతా ఆయనకు చెప్పి, ఇది నేను బుద్ధిపూర్వకంగా చేసిన పని కాదయ్యా, గయ్యాళిది నా పెళ్ళాంపోరు పడలేక ఈ నీచ పని చేశాను అన్నాడు. అయితే నువ్వు ఇవాళ నుంచి పనిలోకి రాకు, నిన్ను పని మాన్పించమని నా భార్య పోరు పెడుతున్నది. నా భార్య మాట వినటం నాకు విధేగా, ఏమంటావు అన్నాడు ఆయన. చంద్రయ్య రామయ్య కాళ్ల మీద పడి, ఈ ఒక్క తప్పు కాయండయ్యా అని ప్రాధేయపడ్డాడు. చూడు చంద్రయ్య, ఏ పని చేసినా స్వయంగా మంచి చెడ్డలు ముందుగా ఆలోచించి చెయ్యాలి గాని పెళ్ళాం చెప్పిందనో ఇంకెవరో చెప్పారనో చేయడమేనా? ఇక మీదట బుద్ధిగా ఉండు. ఆ గుమ్మడికాయ ఇంట్లో నీ భార్యకు ఇచ్చి నన్ను మా ఇంటి దాకా బండిలో దించు అన్నాడు రామయ్య. ఆ తర్వాత చంద్రయ్యకి ఇలాంటి ఆలోచన ఎన్నడూ కలగలేదు. కథ సమాప్తం. పచ్చలజాడీ. మగధ రాజ్యంలోని చక్రపురం అనే ఊళ్ళో శ్రీగుప్తుడు అనే ధనవంతుడైన వర్తకుడు ఉండేవాడు. అతనికి అపూర్వ వస్తువులంటే సరదా. ఆ సరదా కొద్దీ వాటిని ఎంత డబ్బైనా పోసి కొనేవాడు. ఆ సంగతి తెలిసి ఎందరో వర్తకులు అలాంటి వస్తువులు తెచ్చి అతనికి అమ్మేవారు. అతను కూడా అటువంటి వస్తువులు ఎక్కడున్నా తెచ్చి తనకి అమ్మమని చెబుతూ ఉండేవాడు. ఒకసారి ఒక వర్తకుడు శ్రీగుప్తుడి దగ్గరికి వచ్చి అపూర్వ వస్తువులు కొన్ని చూపించాడు. శ్రీగుప్తుడు వాటన్నింటినీ కొన్నాడు. అన్నీ కొనడమైపోయాక వర్తకుడు శ్రీగుప్తుడితో, నా దగ్గర మరో అపూర్వ వస్తువు ఉన్నది, అయితే నేను దాన్ని అమ్మదలుచుకోలేదు. ఎన్నో అపూర్వ వస్తువులు సేకరించిన మీ దగ్గర కూడా ఇలాంటి వస్తువు లేదు అన్నాడు. శ్రీగుప్తుడికి ఆ వస్తువు ఏదో చూడాలన్న కుతూహలం కలిగింది. అతను తనకు ఆ వస్తువును ఒకసారి చూపించమని వర్తకుణ్ణి అడిగాడు.
శ్రీగుప్తుడి కోరిన ప్రకారం ఆ వర్తకుడు తనతో తెచ్చిన ఒక పెట్టె తెరిచి అందులో నుంచి ఒక పచ్చలజాడీ తీశాడు. ఆ జాడీ అద్భుతంగా ఉంది. దాని మీద అందమైన తీగలు, పూలు చెక్కి ఉన్నాయి. ఆ జాడీని చూడగానే శ్రీగుప్తుడికి దాన్ని ఎంత డబ్బైనా పెట్టి కొనాలని అనిపించింది. అయితే వర్తకుడు మాత్రం శ్రీగుప్తుడు ఎంత డబ్బు ఇచ్చినా తాను జాడీ అమ్మదలుచుకోలేదని చెప్పి వెళ్ళిపోయాడు. శ్రీగుప్తుడికి మాత్రం తాను అన్నాళ్ళు సేకరించిన అపూర్వ వస్తువులన్నీ కలిపినా ఆ పచ్చల జాడీకి సరితూగవని అనిపించింది. అది తన దగ్గర లేకపోవడం పెద్ద కొరత అనుకున్నాడు అతను. మరో వారం రోజుల తర్వాత పచ్చలజాడీ వర్తకుడు మళ్ళీ శ్రీగుప్తుడి ఇంటికి వచ్చాడు. తనకు వ్యాపార విషయంగా ఎంతో డబ్బు కావాలని, మరో గత్యంతరం లేనందువల్ల పచ్చలజాడీ అమ్మదలుచుకున్నానని అన్నాడు. శ్రీగుప్తుడు ఆ మాటలు విని ఎంతో సంతోషించి వర్తకుడు అడిగినంత డబ్బు ఇచ్చి జాడీని కొన్నాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే శ్రీగుప్తుడి వద్ద పనిచేయటానికి మాధవుడు అనే పేద యువకుడు వచ్చాడు. కొద్ది కాలంలోనే అతను తన యజమాని అభిమానానికి పాత్రుడై అతనికి కుడి భుజంలాగా అయిపోయాడు. శ్రీగుప్తుడు మాధవుడికి తన వద్ద ఉన్న అపూర్వ వస్తువులన్నీ చూపుతూ పచ్చలజాడీ కూడా చూపించాడు. అన్నిటికన్నా పచ్చలజాడీ అద్భుతంగా ఉన్నదని మాధవుడు చెప్పాడు. రోజు మాధవుడు శ్రీగుప్తుడి వెంట సమీపంలో ఉన్న చిట్టడవికి షికారుకు వెళ్ళేవాడు. ఒకరోజు అతను దాహంగా ఉన్నదని చెప్పి దగ్గరలో ఉన్న కొలనులో నీళ్లు తాగడానికి వెళ్ళాడు. ఒంటరిగా ఉన్న శ్రీగుప్తుడికి ఒక స్త్రీ కంఠం రక్షించండి, రక్షించండి అని ఆర్తనాదం చేయటం వినిపించింది. వెంటనే అతను ఆ కేక వినిపించిన దిక్కుగా వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక అతనికి ఒక కుటీరం ముందున్న రేగు పొదలో పళ్ళు కోసుకుంటున్న ఒక అందమైన యువతి కనిపించింది. శ్రీగుప్తుడు ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మాయి, ఇంతకుముందు ఎవరో రక్షించమని కేకలు పెట్టారు, నీకేమైనా తెలుసునా అని అడిగాడు. ఆమె నవ్వి, కేకలా? నాకేమీ వినిపించలేదే, మీరు భ్రమపడి ఉంటారు అన్నది. శ్రీగుప్తుడు వెనక్కు తిరిగి వస్తూ ఉండగా అతన్ని వెతుక్కుంటూ మాధవుడు ఎదురుగా వచ్చాడు. ఎవరైనా స్త్రీ ఆర్తనాదం వినిపించిందా అని శ్రీగుప్తుడు మాధవుణ్ణి అడిగితే అతను తనకేమీ వినిపించలేదన్నాడు. శ్రీగుప్తుడికి మతిపోయినట్టయింది. ఇద్దరూ కలిసి ఇంటికి నడిచారు. మర్నాడు సాయంకాలము, ఆ మర్నాడు సాయంకాలము కూడా చెట్టడవిలో శ్రీగుప్తుడు ఒంటరిగా ఉన్నప్పుడు రక్షించండి అంటూ ఒక స్త్రీ ఆర్తనాదం వినిపించటము, అతను పరుగు పరుగున కుటీరం వైపు వెళ్ళడము, అతను అడిగిన ప్రశ్నకు ఆ యువతి నవ్వడము జరిగాయి. తనకు నిజంగానే చిత్తభ్రమ కలుగుతున్నదేమోనని శ్రీగుప్తుడు అనుమానించాడు. లేదా ఆ చిట్టడవిలో ఏ మోహిని పిశాచమైనా ఉండి ఉండాలి అనుకున్నాడు అతను.
అతను తన అనుమానాలు మాధవుడితో చెబితే మాధవుడు కూడా ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత వాళ్ళు చిట్టడవి వైపు వెళ్ళటం మానేశారు. ఒక వారం రోజులు గడిచాక చిట్టడవిలో ఉండే యువతి శ్రీగుప్తుడిని చూడవచ్చి నమస్కరించి, అయ్యా, నా పేరు చారుమతి. నేను ఆ చిట్టడవిలో మీరు చూసిన కుటీరంలో మా నాన్నతో పాటు ఉన్నాను. మీరక్కడికి రావడం మానుకున్న దగ్గర నుంచి ప్రతి రాత్రి ఒక స్త్రీ కంఠం రక్షించండి రక్షించండి అని అరవడం వినిపిస్తోంది. బయటికి పోయి చూస్తే ఎవ్వరూ ఉండరు. నిన్న రాత్రి ఒక విచిత్రమైన కల వచ్చింది. నా మంచం దగ్గర ఒక స్త్రీ మౌనంగా ఏడుస్తూ నిలబడి ఉంది. ఆమె చేతిలో ఒక పచ్చల జాడి ఉన్నది. ఆమె ఏమీ అనకుండానే ఆ జాడీ చూస్తూ ఏడుస్తూ ఉన్నది అన్నది. ఆ మాటలు విని శ్రీగుప్తుడు అదిరిపడ్డాడు. అయినా అతను తన అదురుపాటును కప్పిపుచ్చుకుంటూ మాధవుణ్ణి పిలిచాడు. మాధవుడు వచ్చి సంగతి తెలుసుకుని లోపలికి వెళ్ళి పచ్చల జాడీ తెచ్చాడు. దాన్ని చూస్తూనే చారుమతి ఆశ్చర్యంతో అదే అదే అని అరిచింది. ఆ జాడీ మీద మంత్రాల వంటివేమైనా ఉన్నాయా అని ముగ్గురు పరీక్షించారు. దాని మీద గాని లోపల గాని క్రింద గాని ఎక్కడా ఏమీ కనిపించలేదు. మనమిద్దరము ఈ జాడీ తీసుకుని చారుమతి కుటీరానికి వెళ్ళి తెల్లవార్లు మేలుకుని ఉండి దీని రహస్యం తెలుసుకుందాం అని మాధవుడు శ్రీగుప్తుడితో అన్నాడు. శ్రీగుప్తుడు ఒప్పుకున్నాడు. చీకటి పడే వేళకు ముగ్గురు చారుమతి కుటీరానికి చేరుకున్నారు. పచ్చల జాడీని చిన్న బల్లపైన ఉంచారు. ఆ రాత్రి చారుమతి తన అతిథులకు ఏవో పళ్ళు పానీయాలు ఇచ్చింది. అర్ధరాత్రి దాటే వేళకు ఎంత ఆపుకున్నా నిద్ర ఆగలేదు శ్రీగుప్తుడికి. అప్పటికే చారుమతి మాధవుడు నిద్రలో ఉండటం కనిపించింది అతనికి. శ్రీగుప్తుడికి తిరిగి తెలివి వచ్చేసరికి బాగా ఎండ ఎక్కి ఉన్నది. అతను తన చుట్టూ ఉన్న వారిని చూసి ఆశ్చర్యపడ్డాడు. అతనికి మాధవుడు చారుమతి ఇద్దరే కాక రాజభటులు, పచ్చలజాడి వర్తకుడు, అంతకుముందు తనకు అపూర్వ వస్తువులు అమ్ముతూ వచ్చిన మరో ఇద్దరు, మరో ముగ్గురు పెద్ద మనుషులు అక్కడ కనిపించారు. తాను సేకరించిన అపూర్వ వస్తువులలో కొన్ని కూడా ఆ కుటీరంలో ఉండటం గమనించాడు అతను. ఏం జరుగుతున్నదో శ్రీగుప్తుడికి ఎంత ఆలోచించినా అంతు చిక్కలేదు. అప్పుడు మాధవుడు శ్రీగుప్తుడిని చూసి, అపూర్వ వస్తువులు సంపాదించాలనే మీ కోరిక ఎలాంటి ఫలితాలు తెచ్చిందో మీకు నిరూపించటం కోసం ఇలా చేయవలసి వచ్చింది. నేను మగధ రాజ్యాధికారుల్లో ఒకణ్ణి. రాజ్యంలోని చాలామంది ధనవంతులు, పండితులు తమ వద్ద ఉన్న అపూర్వ వస్తువులను ఎవరో దొంగిలిస్తున్నారని తరచుగా వచ్చి చెప్పసాగారు. అందుకు తగ్గట్టుగా రాజభవనంలోని పచ్చల జాడి కనపడకపోయేసరికి నేను విచారణ ప్రారంభించాను. అలా నేను మీ ఇంట పనికి కుదిరాను. మీ వ్యవహారం గమనించాను. మీ సరదా మీకు అపూర్వ వస్తువులు అమ్ముతూ వచ్చిన వారిని ఈ పెద్ద మనుషుల ఇళ్ల నుంచి వస్తువులు దొంగిలించటానికి పురికొల్పింది.
మీరు ఆ వస్తువులు ఎక్కడివో ఎలా తెస్తున్నారో తెలుసుకోకుండా కొనడం వల్ల వీళ్ళు విచ్చలవిడిగా దొంగతనాలు చేస్తున్నారు అన్నాడు. శ్రీగుప్తుడికి అవమానము, బాధ కలిగాయి. దాంతో అతను తన దగ్గర ఉన్న అపూర్వ వస్తువులన్నింటినీ మాధవుడికి అప్పగించాడు. మాధవుడు వాటిలో దొంగిలింపబడ్డ వస్తువులను వాటి యజమానులకు అందజేసి తక్కిన వాటిని ప్రభుత్వం వారి ప్రదర్శనశాలలో ఉంచడానికి ఏర్పాటు చేశాడు. శ్రీగుప్తుడు తన సరదా వల్ల డబ్బు నష్టమే తప్ప మరే లాభము లేదని గ్రహించి అప్పటి నుంచి తన వ్యాపారం పట్ల శ్రద్ధ చూపసాగాడు. కథ సమాప్తం. varaalainashaapaalu. ఒక గ్రామంలో నారాయణ అనే పేద వ్యవసాయదారు ఇతరుల పొలాలు కౌలుకు తీసుకుని వ్యవసాయం చేసి జీవించేవాడు. అతనికి రెండు తీరని కోరికలుండేవి. ఒకటి దేశాటన చెయ్యటం, రెండోది రాజభోజనం తినాలని. అయితే అవి అతని వంటి పేద రైతుకు తీరే కోరికలు కావు. కనీసం రాజధానిలో జరిగే వసంతోత్సవాలైనా చూడాలని నారాయణ ఒక సంవత్సరం తన స్నేహితుడైన కేశవుడితో కలిసి రాజధానికి బయలుదేరాడు. వాళ్ళు పగలల్లా ప్రయాణం చేసి చీకటి పడే సమయానికి అరణ్యం మధ్యలో చిక్కుకుపోయారు. ఆ రాత్రి తలదాచుకోవటానికి ఒక గుడి కనిపించింది. నారాయణ ఉత్సాహంతో ఆ రాత్రి ఆ గుడిలో గడుపుదామన్నాడు. కేశవుడు తల అడ్డంగా ఊపుతూ, ఇది చండముఖి అనే దేవత గుడి. ఆ దేవత మహా ముక్కోపి. ఆమె పగలల్లా సంచారం చేసి జాము పొద్దుపోయేసరికి గుడికి తిరిగి వస్తుంది. ఆ సమయానికి గుడిలో ఎవడైనా కనిపిస్తే వాణ్ణి శపిస్తుంది. అందుచేత రాత్రివేళ ఎవ్వరూ గుడిలోకి అడుగుపెట్టరు అన్నాడు. దేవత ఆగ్రహిస్తే ఆగ్రహించని, నేనింక ఒక్క అడుగైనా ముందుకు రాలేను అంటూ నారాయణ ఆవులించి గుడిలోకి వెళ్ళాడు. కేశవుడు ముందుకు సాగిపోయాడు. గుడిలో నడుము వాల్చిన మరుక్షణం నారాయణకు నిద్ర పట్టేసింది. కొంత రాత్రి గడిచినాక ఎవరో కొరడాతో కొట్టినట్టు తోచి నారాయణ నిద్ర మేలుకొన్నాడు. ఎదురుగా ఒక దేవత ఎర్రటి కళ్లతో చేతిలో కొరడా పట్టుకుని నిలబడి ఉండి, ఎవడ్రా నువ్వు? నా అనుమతి లేకుండా నా గుడిలో పడుకోవడానికి నీకెంత ధైర్యం అన్నది. నారాయణ ఆమెకు నమస్కరించి, తల్లి, నేనొక పేద రైతును. రాజధానికి పోతూ అలసిపోయి చీకటి పడేసరికి ఇక్కడ విశ్రమించాను. నా వల్ల తప్పు జరిగితే క్షమించు అన్నాడు. నిన్ను క్షమించానంటే ఆ సంగతి తెలిసి జనం ఈ గుడిని సత్రంగా మార్చేస్తారు. నిన్ను శపించి తీరాలి. నువ్వు రైతు అంటున్నావు గనుక ఒక సంవత్సరం పాటు నీ చేతి నీరు తగిలిన ప్రతి మొక్క చచ్చిపోవాలి. ఇకనైనా బుద్ధి కలిగి ఉండు అని దేవత అదృశ్యమైపోయింది. వ్యవసాయం చేసుకుని బతికే తన బోటివాడు సంవత్సరం పాటు వ్యవసాయం చెయ్యకుండా ఎలా బతకాలా అని విచారిస్తూ నారాయణ రాజధాని చేరాడు.
ఆ ఏడు వసంతోత్సవాలు బ్రహ్మాండంగా జరిగాయి. దేశం అన్ని మూలల నుంచి ఉత్సవాలకు వచ్చిన వ్యవసాయదారులు రాజుగారితో తమ కష్టసుఖాలు చెప్పుకున్నారు. అందరికీ దాపరించిన సమస్య ఒక చిత్రమైన కలుపు మొక్క. దాన్ని ఎన్నిసార్లు పీకినా నిర్మూలనం కాక పైరులన్నిటినీ పాడు చేస్తున్నది. ఈ సంగతి విని నారాయణ రాజుగారికి నమస్కరించి, నాకు అవకాశం ఇస్తే ఒక్క ఏడాదిలో ఈ కలుపు మొక్కలను పూర్తిగా నిర్మూలించగలను అన్నాడు. రాజు అతని శక్తిని పరీక్షించి అతనికి అలాంటి శక్తి ఉన్నట్లు రూఢి చేసుకుని అతనికి కావలసిన పరివారాన్ని ఇచ్చి అతను కోరిన ఏర్పాట్లన్నీ చేశాడు. నారాయణ తన పరివారంతో అన్ని గ్రామాలకు వెళ్ళి పైరు నాటే ముందుగా పొలాలన్నిటికీ తన చేతి మీదుగా నీరు పెట్టాడు. అప్పటికే చేలో ఉన్న కలుపు మొక్కలన్నీ పూర్తిగా నశించిపోయాయి. ఈ విధంగా నారాయణ కోరికలు నెరవేరాయి. అతను ఒక్క ఏడాదిలో దేశమంతా పర్యటించి గొప్ప సత్కారాలు పొందాడు. రాజుగారు అతనికి 100 ఎకరాల భూమి ఇనాముగా ఇచ్చారు. మరుసటి సంవత్సరం కూడా నారాయణ వసంతోత్సవాలకు రాజధాని పోతూ చండముఖి ఆలయం దగ్గరికి వచ్చేసరికి చీకటి పడటం చేత ఆ ఆలయంలోనే విశ్రమించాడు. ఒక రాత్రి వేళ దేవత ప్రత్యక్షమయ్యింది. నారాయణ ఆమెకు నమస్కరించి, తల్లి, నీ శాపం వల్ల ఎంతో లోకోపకారం జరగటమే కాక నా కోరికలన్నీ తీరాయి. దేశాటన చేసి రాజభోజనం తిన్నాను అన్నాడు. చండముఖి కళ్ళ నిప్పులు రాల్చుతూ, మూర్ఖుడా, మళ్ళీ నన్ను కవ్వించటానికి వచ్చావా? ఈ సంవత్సరం నువ్వు నడిచిన మేర నిలువులోతు గొయ్యి పడుతుంది. నీకు ఎవరైనా పెడితే తప్ప తిండి ఉండదు. ఇదే నా శాపం అని అంతర్ధానమయ్యింది. తాను కదలటానికి లేదని గ్రహించి నారాయణ తెల్లవారిన దాకా ఆ గుడిలోనే కూర్చుని ఒక ఉపాయం ఆలోచించాడు. తెల్లవారగానే ఆ దారిన పోయే మనిషితో రాజుగారికి కబురు చేసి ఒక పల్లకీ తెప్పించుకుని అందులో వెళ్ళి రాజుగారి దర్శనం చేసుకుని తన శాపం గురించి వివరంగా చెప్పి దానివల్ల లాభం పొందే ఒక పథకాన్ని రాజుగారికి సూచించాడు. అదేమంటే, రాజ్యంలో తవ్వవలసిన పంట కాలవలన్నీ ముగ్గులతో గుర్తు పెడితే నారాయణ వాటి వెంట నడుచుకుంటూ పోతాడు. అతని వెనకనే నిలువులోతు కాలవలు వాటంతట అవే ఏర్పడతాయి. ఈ పథకం అమలు జరిగింది. నారాయణ కాలవల కోసం నడవనప్పుడు పల్లకీలో ప్రయాణం చేశాడు. అతను ఎక్కడ ఉన్నా రాజభోజనం బంగారు పాత్రలలో అతను ఉన్న చోటికి వచ్చింది. ఈ విధంగా నారాయణకు దేవత ఇచ్చిన రెండో శాపం వల్ల దేశానికి మరింత మేలు జరిగింది. ప్రయాస లేకుండా అతి స్వల్ప ఖర్చుతో దేశమంతటా పంట కాలువలు ఏర్పడి ఎంతో కొత్త భూమి సాగులోకి వచ్చింది. మూడో సంవత్సరం కూడా నారాయణ వసంతోత్సవాలకు పోతూ మళ్ళీ చండముఖి ఆలయంలోనే చీకటి పడే వేళకు చేరాడు. ఒక చాము పొద్దుపోయేసరికి దేవత వచ్చింది. నారాయణ చేతులు జోడించి ఆమెతో, తల్లి, నీ శాపాలు అమోఘం. నీ శాపం వల్ల మరొకసారి నాకు దేశాటన, రాజభోజనము, లోకోపకారం చేసిన పుణ్యము లభించాయి. నువ్వు దయ ఉంచి శాపాలు ఇయ్యడం మానితే రాత్రివేళ ఈ అడవిలో చిక్కుకుపోయిన మనుషులు ఇక్కడ విశ్రాంతి తీసుకుంటారు. నీకు నిత్యము పూజలు జరిగేటట్టు ఏర్పాటు చేస్తాను అన్నాడు. చండముఖి పట్టరాని కోపంతో, మూర్ఖుడా, ఇప్పటికి రెండుసార్లు నా ఆజ్ఞ ధిక్కరించి నా గుడిలో ప్రవేశించావు. నా శాపాలను అవహేళన చేశావు. ఈసారి నీ దేశాటన, లోకోపకారము ఎలా సాగుతాయో చూస్తాను. నీ దృష్టిలో పడిన ఏ వస్తువైనా భగ్గున మండి మసి అయిపోతుంది. నువ్వు బతికున్నన్నాళ్ళు కళ్లకు గంతలు కట్టుకుని గుడ్డివాడిలో జీవించవలసిందే అని శపించింది. నారాయణ చప్పున పైపంచె తీసి కళ్లకు అడ్డంగా తలపాగా చుట్టుకుని ఆ రాత్రంతా ఆలోచించి తెల్లవారినాక తడుముకుంటూ గుడి బయటికి వచ్చి తలపాగా విప్పి ఒకసారి గుడికేసి చూశాడు. మరుక్షణం గుడి భగ్గున మండి బూడిద కుప్ప అయిపోయింది. దానితోనే నారాయణ శాపం కూడా పోయింది. తర్వాత నారాయణ అక్కడ ఒక సత్రం కట్టించాడు. అది ప్రయాణికులకు ఎంతో ఉపయోగపడుతూ వచ్చింది. కథ సమాప్తం.